హాయ్ అండి, welcome to Storybook Audio. ఈ కథ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీరా అక్కడున్న వాటర్ బాటిల్ తీసుకుని మొహం మీద పోసుకొని కొన్ని వాటర్ గటగటా తాగేసి రోనీ వైపు చూస్తూ, ఇప్పుడు చెప్పరా, ఎవర్రా నన్ను వెనుక నుంచి కొట్టింది అని అడిగాడు కోపంగా. రోనీ, రే ఎక్కడున్నావురా, రండి రే, ఈ రాక్షసుడు లేచాడు అంటూ కేకలు పెడుతూ నెమ్మదిగా పైకి లేచాడు. అంతే, పొలోమంటూ 20 మంది రౌడీలు కేమ్. వీరా చుట్టూ చూసి అక్కడ ఉన్న పెద్ద రాడ్ తీసుకొని, రే మీ మంచికే చెప్తున్నా, అసలు నేను పెద్ద తిక్కనా కొడుకుని, దానికి తోడు వెనుక నుంచి కొట్టి సంఖ్య తిరిగేలా చేశారు. నా మీదికి ఎవడు వచ్చినా నా కొడుకులారా ఎందుకు పుట్టామా అనేలా కొడతా, ఆ తర్వాత మీ ఇష్టం అంటూ రాడ్ ఎత్తి పట్టుకున్నాడు. వీరా చేతిలో దెబ్బలు తిన్న వాళ్ళు కొంతమంది ఉన్నారు. వాళ్ళు మాత్రం వెనుకడుగు వేశారు. కొత్తగా జాబ్లో జాయిన్ అయిన వాళ్ళు ఉంటారుగా, పాపం డాన్ బాబు సంగతి తెలియక పరిగెత్తుకుంటూ తన మీదకు వచ్చేశారు. వీరా రాడ్తో ఒక్కొక్క కాళ్ళ మీద కొడుతుంటే వాళ్ళు మళ్ళీ లేచే ప్రయత్నం కూడా చేయలేకపోతున్నారు. రోనీగాడికి గొంతు తడారిపోయింది. వెంటనే కల్లుకి ఫోన్ చేసి, నీ దారి నువ్వు బాగానే ఉన్నావు, నన్ను మాత్రం ఈ రాక్షసుడి బారిన పడేశావు అని తిడుతుంటే కళ్ళు కోపంగా, చుబ్బే సాలే, ఏమైందో సరిగా చెప్పు అనగానే రోనీ, వీరగాడికి మెలకువ రావడమే కాదు, కట్లు విప్పుకొని మా అందరికీ కట్లు కట్టే ప్రోగ్రాం పెట్టాడు అన్నాడు కంగారుగా. కళ్ళు, రేయ్ నువ్వు వాడితో పాటు దందాలు చేసే రౌడీనేగా, ఎందుకు అలా భయపడి చస్తావ్? రోనీ, అందరూ వేరే, వీరా వేరు అని త్రినాథ్ సార్ ఎప్పుడూ అంటుంటే ముసలోడికి మైండ్ దొబ్బిందేమో అనుకునే వాడిని. కానీ ఇప్పుడు ఈ వీరాగాడి ఫైట్ చూస్తుంటే వాయమ్మో వాచిపోతుంది, నేను జంప్ చేయలేను అంటూ కాల్ కట్ చేసి పరుగో పరుగు బయటకు వెళ్ళి తన బైక్ స్టార్ట్ చేయగా స్టార్ట్ అయింది కానీ కదలకపోయే ఏంటా అని వెనక్కి తిరిగి చూసేసరికి గుండె నోట్లోకి వచ్చేసింది. వీరా కోపంగా తన బండిని కదలనీయకుండా గట్టిగా పట్టుకున్నాడు. రోనీ నెమ్మదిగా బైక్ దిగి పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయాడు. కొంచెం దూరం వెళ్ళాడో లేడో తను వదిలేసి తన బైక్ మీద వచ్చి వీరా గట్టిగా డాష్ ఇచ్చేసరికి ఈ రోనీ సచ్చాన్ రోయ్ అని అరుచుకుంటూ వెళ్ళి దూరంగా పడ్డాడు. చెయ్యి దొక్కుపోయి రక్తం కారుతుంటే వీరా బైక్ దిగి వచ్చి రోనీ జుట్టు పట్టుకొని, చెప్పరా ఎవరు నన్ను తీసుకొచ్చారు అని అడిగాడు కోపంగా. రోనీ, రవి అన్నాడు నెమ్మదిగా. వీరా, ఎవరు అని అడిగాడు అర్థం కాక. రోనీ, రవి మీ ఆవిడ ఫ్రెండ్ అన్నాడు. వీరా రోనీ జుట్టు పట్టుకొని పైకి లేపి, మరి ఆ విక్రమ్ అని అడిగాడు ఇంకా కోపంగా. రోనీ, నన్ను వదులు వీరా, అసలు ఏం జరిగిందో చెప్తాను అంటూ ఏదో చెప్పాడు. అది విని వీరా కోపంగా రోనీని నాలుగు పీకి అక్కడే వదిలేసి బైక్ మీద వెళ్ళిపోయాడు. రోనీ కుయ్యో మొర్రో అంటూ అనుకుంటూ వెళ్ళిపోయాడు. సెల్ ఫోన్ అదే పనిగా మోగుతుంటే తీసి చూస్తే కాల్ ఫ్రమ్ విశిష్ట అని ఉంది. లిఫ్ట్ చేశాడు ఫణి అంకుల్. హలో విసి, ఏంటి ఈ టైంలో? విక్రమ్ ఓకే కదా అని అడిగాడు. విశిష్ట హా అంకుల్, ఆయన ఓకే, మీరు ఒక హెల్ప్ చేయాలి. ఫణీంద్ర ఆ చెప్పరా. విశిష్ట నాకు యూకేకి వీసా రావటానికి హెల్ప్ చేస్తారా కొంచెం? ఫణీంద్ర నిజంగా అడుగుతుందా లేకపోతే ఏదైనా ప్లానా అనుకుంటూ అంటే నువ్వు విమ్ముతో అంటూ ఆగిపోయాడు. విశిష్ట అవును అంకుల్, యూకే వెళ్తున్నా, అందుకే వీసా కొంచెం తొందరగా వచ్చేలా ఏర్పాటు చేస్తావని మీకు ఫోన్ చేశా అన్నది సీరియస్గా. ఫణీంద్ర విషి నేను మళ్ళీ కాల్ చేస్తా అంటూ కాల్ కట్ చేసి ఎవరికో కాల్ చేసి కొంచెం సేపు మాట్లాడి వెంటనే విక్రమ్కి కాల్ చేశాడు. చెప్పరా ఏంటి సంగతి అని అడిగాడు విక్రమ్. విషి ఫోన్ చేసిందిరా, యూకే వెళ్ళటానికి తనకి ఓకే అని వీసా కోసం తొందరగా అరేంజ్ చేయమని అడిగింది. విక్రమ్ ఆ గౌతమి చెప్పింది, తను ఆ పని మీదే బయటకు వెళ్ళిందని అన్నాడు ఆనందంగా. ఫణి అంకుల్ నీకు అనుమానం కలగటం లేదా తను వీరాని వదిలి మీతో వస్తుందంటే అని అడిగాడు ఆశ్చర్యంగా. విమ్ము అంకుల్ మనం అనుకున్న దాని ప్రకారం వాడిని మాయం చేశాం. విశిష్టేమో వాడు మోసం చేసి వెళ్ళిపోయాడని రాత్రంతా ఏడుస్తూనే ఉంది. వాడు నెక్స్ట్ స్టెప్ వేసేలోపు మేము వెళ్ళిపోవాలి. అందుకోసం వైషుని కూడా ఆపేస్తున్నా. తనకి ఎగ్జామ్ దగ్గరికి వస్తున్నాయి. అందుకోసం తను ఇక్కడికి రావటానికి రెడీ అవుతుంది. ఇంకో 2 డేస్లో టికెట్స్ కన్ఫర్మ్ అవుతాయి. ఈలోపు మేము అక్కడ ఉండాలి అన్నాడు సీరియస్గా. ఫణీంద్ర సరే, నేను ఆ త్రినాథ్కి కాల్ చేశాను. వాడికి ఇంకా మెలకువ రాలేదంట. రాగానే నేను వెళ్ళి నా స్టైల్లో వాడికి సంగతి తేలుస్తా. రవి వాళ్ళ పేరెంట్స్ కేసు పెట్టారు. ముందు అరెస్ట్ చేసి కోర్టు ప్రొసీడింగ్స్ అయ్యాక జైల్లో వేస్తే అటెంప్ట్ మర్డర్ కింద కొన్నేళ్ళు పాటు అక్కడే ఉండిపోతాడు అంటూ పళ్ళు కొరికాడు విక్రమ్. ఓకే అంటూ కాల్ కట్ చేసి వీరా నాతోనే బెట్ కడతావా, చెప్తా నీ సంగతి అంటూ నవ్వుకున్నాడు. విశిష్ట కాళీ విక్రమ్ రిపోర్ట్స్తో వాళ్ళ ఫ్యామిలీ డాక్టర్ని కలిశారు. ఆయన విక్రమ్ గారికి యాక్సిడెంట్ అయిన రోజు నేను కాన్ఫరెన్స్ కోసం కలకత్తా వెళ్ళడంతో వేరే డాక్టర్ ద్వారా ట్రీట్మెంట్ తీసుకున్నారని తెలిసింది. నేను గెస్ చేశాను మళ్ళీ నా దగ్గరకు రిపోర్ట్స్ పంపుతారని, మీరు వచ్చారు అంటూ అవి మొత్తం పరిశీలించాడు. ఒక రిపోర్ట్ని అండ్ ఎక్స్రేని ఆశ్చర్యంగా చూస్తూ విశిష్ట విక్రమ్ గారికి 4 సంవత్సరాల క్రితం స్టంట్ వేయించారా ఎక్కడైనా అని అడిగాడు. విశిష్ట మీకు తెలియకుండా ఎక్కడ చేయిస్తాం అన్నది సీరియస్గా. ఆయన ఈ రిపోర్ట్స్ హార్ట్ ఆపరేషన్ జరిగిన పేషెంట్వి అనిపిస్తుంది అనగానే విశిష్ట ఖాళీ మొహమొహాలు చూసుకున్నారు. విశిష్ట అంకుల్ స్పృహలో లేకపోతే ఆక్సిజన్ అవసరం ఉండదా అని అడిగింది. ఆయన డిపెండ్స్ అపాన్ పేషెంట్, and health condition అంటూ మొత్తం చూసి విశిష్ట, ఇవి విక్రమ్ గారి రిపోర్ట్స్ అయ్యే ఛాన్సే లేదు. I am sure about it అంటూ క్లారిటీ ఇవ్వటంతో విశిష్ట కోపంతో పైకి లేచి బయటకు కనపడనీయకుండా ఆయనకి thanks చెప్పి వెళ్ళిపోయింది. కారు ఎక్కాక కాళీ, మరి వీరా ఏమై ఉంటాడు? అరెస్ట్ చేసి ఉంటారా అని అడిగాడు అనుమానంగా. విశిష్ట, చెప్పలేం కాళీ అన్న అనగానే కాళీ ఫోన్ రింగ్ అయింది. లిఫ్ట్ చేసి హలో అనగానే వీరా అని పిలిచింది వినిపించింది. అంతే కాళీ పెద్దగా వీరా ఎలా ఉన్నావు, ఎక్కడున్నావు అని అడిగాడు ఆనందంగా. అంతే విశిష్ట లాక్కొని డాన్ ఎక్కడున్నావు, నువ్వు ఓకే కదా అంటూ ఏడ్చేసింది. వీరా జాన్ లవ్ అంటూ ప్రేమగా పిలిచాడు. కాళీ కారు దిగి వెళ్ళిపోయాడు. విశిష్ట, ఎక్కడున్నావు, అసలేమైంది, ముందు రా నా దగ్గరకు అంటూ ఏడ్చేస్తుంటే Veera, I love you John, నువ్వు ఎక్కడ ఉన్నావు, నా కోసం బాగా కంగారు పడ్డావా అని అడిగాడు. విశిష్ట, కంగారుగా కాదు బేబీ లవ్, ప్రాణం పోయింది, నువ్వు నన్ను వదిలేసి వెళ్ళిపోయావనుకుని బాగా ఏడ్చేశాను. వీరా, నేను నిన్ను వదిలి వెళ్ళిపోవడమా, ఎప్పటికీ జరగదు జాన్. విశిష్ట, ఆ తెలుసు, ముందు నువ్వురా దగ్గరకు అన్నది. వీరా, నేను కాదు నువ్వేరా, కాళీకి చెప్తాను ఎక్కడికి తీసుకురావాలో అనగానే విశిష్ట కారు దిగి కాళీకి ఫోన్ ఇచ్చింది. వీరా, కాళీ విషిని తీసుకొని మన ఇంటికి వచ్చేయ్, నేను అక్కడే ఉన్నా అన్నాడు. కాళీ ఆ వీరా అంటూ కాల్ కట్ చేసి కార్ స్టార్ట్ చేశాడు. గంటలో వీరా కో ఫస్ట్ ఉన్న హౌస్కి వెళ్ళారు. కారు దిగటం ఆలస్యం విశిష్ట లోపలికి పరిగెత్తుతూ కాళీ అన్న ఒక్క 5 నిమిషాల తర్వాత రా అని చెప్పి వెళ్ళిపోయింది. తను పెళ్ళి అయ్యాక వచ్చింది ఇదే ఇంటికి. తను పెళ్ళి అయ్యాక వచ్చింది ఇదే ఇంటికి. చుట్టూ చూస్తూ వీరా కోసం వెతుకుతూ లోపలికి వెళ్ళింది. లోపల బెడ్రూమ్లో ఏవో పేపర్స్ చెక్ చేసుకుంటున్న వీరా దగ్గరకు వెళ్ళి మొహమంతా ముద్దులు పెట్టి ఏడ్చేస్తూ హగ్ చేసుకుంది. వీరా కూడా పేపర్స్ పక్కన పెట్టి తన్ని హగ్ చేసుకున్నాడు. భయపడ్డావా అని అడిగాడు. ఆ చచ్చిపోవాలనిపించింది అన్నది. వీరా విశిష్ట మొహాన్ని చేతుల్లోకి తీసుకుని ఇష్ అలా ఎప్పుడూ అనకు, నీ డాన్ నిన్ను వదిలే ఎక్కడికి వెళ్ళడు, అర్థమైందా అన్నాడు సీరియస్గా. విశిష్ట ఎత్తుకో అంటూ చేతులు చాపింది. వీరా నవ్వుతూ ఏంటి నవ్వుతూ తనని పైకి లేపాడు. విశిష్ట డాన్ అంటూ వీరా చెవిలో ఏదో చెప్పింది. అది విని వీరా వద్దు జాన్, ఇప్పుడు కాదు అన్నాడు. విశిష్ట అయితే 1 ఇయర్ వరకు అడక్కు అంటూ జుట్టు పీకి కిందకు దిగింది. వీరా ఓహో అలిగావా అంటూ లిప్స్ అందుకున్నాడు. 5 నిమిషాల పాటు అలాగే ఉండిపోయారు. తర్వాత విశిష్ట సిగ్గుపడుతుంటే వీరా దీనికి సిగ్గుపడుతున్నావు మరి రాత్రికి అంటూ కాలర్ వెనక్కి తోసి కళ్ళు ఎగరేశాడు. విశిష్ట చీ పో అంటూ వెళ్ళిపోతుంటే వీరా తనని దగ్గరగా లాక్కుని నాకు చాలా పనులున్నాయి. బయటకు వెళ్ళి రాత్రికి వస్తాను. నీకు ఏం కావాలన్నా వెనక మార్కెట్ ఉంది. అన్నీ దొరుకుతాయి అంటూ 2000 నోట్ల కట్ట చేతికి ఇచ్చాడు. విశిష్ట సరే తొందరగా రా అంటూ తన్ని వదిలించుకుంది. వీరా భయం వద్దు సరేనా అంటూ రివాల్వర్ ఇచ్చి ఎవడైనా నీ జోలికి వస్తే కాల్చేయి, నేను చూసుకుంటా అన్నాడు. విశిష్ట the lady don సరేనంటూ నవ్వింది. వీరా తనని హగ్ చేసుకుని లవ్ you John అనేసి వెళ్ళిపోయాడు బయటకు. కాళీ వచ్చి వీరాని హగ్ చేసుకోగా నే వీరా ఏంటిది కొత్తగా అని చిరాగ్గా ఫేస్ పెట్టాడు. బయటకు వచ్చిన విశిష్ట హలో డాన్, నీకోసం నేను మాత్రమే కాదు కాళీ అన్న కూడా కంగారు పడ్డాడు. నాకు తెలిసి నా తర్వాత కాళీ అన్న నిన్ను అంతలా ఇష్టపడతాడు. నాది అందమైన ప్రేమ, తనది అమూల్యమైన స్నేహం అన్నది సీరియస్గా. అది విన్న తర్వాత వీరాకి ఫస్ట్ టైం కాళీ మీద అభిమానం మొదలైంది అన్నమాట. తర్వాత ఇద్దరూ కారు ఎక్కగానే విశిష్ట లోపలికి వెళ్ళి ఇల్లంతా కలియజూసి ఉఫ్ 2 నెలలు అయ్యేసరికి ఎలా అయిపోయింది, ముందు అంతా సర్దుకోవాలి అంటూ జుట్టు పైకి ముడివేసింది. Flight to UK. Night Siddhu ఇంటికి వచ్చేసరికి అంతా సైలెంట్గా ఉంది. తనకి కోపం మాత్రం పీక్స్లో ఉంది. సోనా, వనమాలి అండ్ టీమ్ ఇంకా ఆఫీస్లోనే ఉన్నారు. తను అవర్ బై అవర్ ఇన్ఫర్మేషన్ ఇవ్వమని చెప్పాడు. సుచిత్ర తనని చూసి సిద్ధు వచ్చావా, చాలా లేట్ అయింది, రా డిన్నర్ చేద్దు అనగా సిద్ధు ఆకలి లేదు మామ్ అంటూ తన బెడ్రూమ్లోకి వెళ్ళిపోయాడు. అక్కడ సీన్ చూడగానే కోపం అమాంతం పెరిగిపోయింది. వైషు సీరియస్గా ల్యాపీలో వర్క్ చేసుకుంటుంది. అది చూసి సిద్ధు ఏయ్ you get out from my room అని అరిచాడు. వైషు ఏం మాట్లాడలేదు. కామ్గా తన పని తాను చేసుకుంటుంటే సిద్ధు ల్యాపీ లాక్కుని చూశాడు. తమ ప్రాజెక్ట్ వర్క్ అది. సిద్ధు ఏంటి ఇది, మళ్ళీ కొత్తగా ఏం చెడగొట్టాలని అని అడిగాడు కోపంగా. వైషు కోపంగా పైకి లేచి ల్యాపీ లాక్కుని మైండ్ your words అన్నది కోపంగా. సిద్ధు రేపు మార్నింగ్ డాడ్ చూశాక అప్పుడు చెప్తా నీ సంగతి అంటూ వేలు చూపించి బాత్రూంలోకి వెళ్ళాడు. వైషు ఇడియట్, నన్నే బ్లేమ్ చేస్తున్నావు కదా, చెప్తా నీ సంగతి అంటూ బయటకు వెళ్ళిపోయింది. నెక్స్ట్ డే సిద్ధు ఎర్లీగా రెడీ అవుతుంటే సురేంద్ర సిద్ధు నువ్వు వైషు ముందు వెళ్ళండి, నేను 10కి వచ్చేస్తాను అన్నాడు. అప్పుడే అక్కడికి వచ్చిన వైషు లేదు మామ నేను నీతో వస్తా అన్నది. సురేంద్ర ఇద్దరి మొహాల వైపు చూసి ఏదో జరిగింది అని అర్థం చేసుకుని సరే అంటూ వెళ్ళిపోయాడు. వైషు వెళ్తుంటే సిద్ధు చిటిక వేసి రెడీగా ఉండవే, నీకు పనిష్మెంట్ సిద్ధంగా ఉంది అన్నాడు. వైషు అంత లేదు, వైషూ ఇక్కడ. తాట తీస్తా. తేలుస్తా నీ సంగతి, ఆ సోనా సంగతి అంటూ కోపంగా వెళ్ళిపోయింది. కాళీ కారు డ్రైవ్ చేస్తూ ఇప్పుడు చెప్పు వీరా, అసలేమైంది అని అడిగాడు. వీరా విక్రమ్, డీజీపీ ఫణీంద్ర, రోనీ త్రినాథ్ మాత్రమే నాకు శత్రువులు అనుకున్నాను. ఇంకా ఉన్నారు. ముందు ఆ విక్రమ్ ఇంటికి పద అంటూ సిగరెట్ తీసి వెలిగించాడు. కాళీ కారు ఫాస్ట్ పెంచాడు. గంటలో విమ్ము అంకుల్ ఇంటి ముందు కారు ఆగింది. ఇద్దరూ దిగారు. కాళీ వాచ్ మెన్ అడ్డు వస్తుంటే ఒక్కటి పీకాడు. వీరా ముందు నడుస్తుంటే కాళీ తన వెనకే వచ్చాడు. కాలింగ్ బెల్ మోగగానే గౌతమి వచ్చి తలుపు తీసి వీరాని చూసి ఆశ్చర్యపోయింది. వీరా, విక్రమ్ ఎక్కడ? అని అడిగాడు సీరియస్గా. గౌతమి విక్రమ్ రూమ్ వైపు చూపించింది. వీరా అటు వెళ్ళగా వెనుక వచ్చిన కాళీతో మా విషి ఏది అని అడిగింది కంగారుగా. కాళీ తను సేఫ్ అంటూ అక్కడ ఉన్న సోఫాలో కూర్చున్నాడు. పేపర్ని సీరియస్గా చదువుతున్న విక్రమ్ క్లోజ్ చేసి చూసేసరికి ఎదురుగా వీరా చైర్లో కాలు మీద కాలు వేసుకొని తననే సీరియస్గా చూస్తున్నాడు.